నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గాంధీ ఆశ్రమంలో నూట యాభై ఆరవ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అహింస అనే ఆయుధంతో ఆంగ్లేయులను తరిమికొట్టిన సమరయోధుడు మహాత్మా గాంధీ అన్నారు. సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి కోట్లాది మంది భారతీయులను స్వేచ్ఛ, స్వాతంత్రం అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని అన్నారు. గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ పాత్ర మరువలేనిదని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేసీ కల్కుర, గాంధీ ఆశ్రమ కన్వీనర్ గణేశం, కల్పనమ్మ, ఆశ్రమం co convener Nellore Ravinder Reddy, B J P మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, ఆశ్రమం మేనేజర్ మనోజ్, పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమం కమిటీ తదితరులు పాల్గొన్నారు.
చెప్పమని కోరారు. ఆయన జగమెరిగిన గాంధేయవాది, ఆయనకు పరిచయం అక్కర్లేదు, కానీ మనం చెప్పుకోవాలి కాబట్టి. ఆయన వృత్తిపరంగా వాణిజ్యవేత్త, అనేక ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జన్మస్థలం ఉడిపి జిల్లా, కర్ణాటక. విద్య కర్నూలు జిల్లా ఉస్మానియా కాలేజీలో చదివారు. ఆ తర్వాత బెంగళూరు యూనివర్సిటీలో అక్కడే లా చేసి కర్నూలులో ఐదేళ్లు లా ప్రాక్టీస్ చేశారు. ఇంకా దాలనుకొని ఆయన లా వదిలేసి కుటుంబ వ్యాపారం, హాస్పిటాలిటీ.
దురదృష్టవశాత్తు మన దేశంలోని అటువంటిది ఒక సంస్థ లేదు. ఇటువంటి సంస్థల్ని వార్త అటువంటి వ్యవస్థల్ని ఉపయోగించుకొని ప్రభుత్వం గాంధీ చెప్పేంత ఏదో ఒకటి ఒక ఆయుర్వేద ఆయుర్వేద పరిశోధనా కేంద్రం, ఆయుర్వేద గురించి చెప్తూ ఉంటారు కానీ పరిశోధన జరగడం లేదు. అటువంటిది మన దేశీయ, ఎందుకంటే గాంధీజీ స్వదేశీ అని చెప్పారు. ఆ స్వదేశీ ఉద్యమం జరిగితే ఎంతో మేలు ఉంటుంది. అటువంటి వ్యవహారాన్ని ప్రభుత్వం ప్రోత్సహించాలి, తను చెయ్యాలి. చేస్తే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం. ఇక తెలుగులోనూ గాంధీ సాహిత్యానికి ఏం కరువు లేదు. గాంధీ ఆత్మకథ ముగ్గురు నలుగురు తెలుగులోకి అనువదించారు. జాషువా గాంధీ బాపూజీ అనే పేరుతో ఒక ఖండకావ్యం రాశారు. స్వాతంత్రోద్యమంలో గాంధీ పాత్ర ముఖ్యమైంది. అప్పటి వరకు ఏ కొందరో కొందరకు పరిమితమైన స్వాతంత్ర పోరాటం గాంధీజీ రాకతో ప్రజా ఉద్యమ ఉద్యమమైంది. సామాన్య భారతీయులలో కూడా స్వాతంత్ర దీక్ష కలిగించారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ విధానాలు సామాన్యులను కదిలించాయి. ఈ విషయాన్ని కవి ఇలా వర్ణిస్తారు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.